దోహా వేదికగా జరుగుతున్న ఆసియా కప్ రైజింగ్ స్టార్స్ 2025 టోర్నమెంట్లో భారత్ A జట్టు తొలి మ్యాచ్ నుంచే తన శక్తి, ప్రతిభ, భవిష్యత్తును ప్రపంచానికి గర్జించింది. UAE జట్టుతో జరిగిన ఆ అరంగేట్ర మ్యాచ్లో భారత యువ ప్రతిభలు పిడుగులా మెరుపులు మెరిపిస్తూ 148 పరుగుల ఘన విజయం సాధించారు. భారత ఓపెనర్ల వారసత్వం ఎప్పటినుంచో ప్రపంచాన్ని ఆశ్చర్యపరుస్తోంది. సెహ్వాగ్ భయాన్ని తొలగించిన తరువాత రోహిత్ శర్మ పవర్ హిట్టింగ్కు కొత్త లెవెల్ ఇచ్చాడు. యశస్వి, అభిషేక్ జంట మరో అధ్యాయం రాస్తే ఇప్పుడు ఈ కొత్త తరం ఇండియా భవిష్యత్తు సురక్షితం అని చెప్పకనే చెబుతోంది. ఈరోజు దోహా మైదానంలో వెలుగులోకి వచ్చిన పేరు Vaibhav Suryavanshi. వయస్సు కేవలం 14 సంవత్సరాలు మాత్రమే అయినా అతడు ఆడిన ఇన్నింగ్స్ మాత్రం ప్రపంచ స్థాయి cricket మృగం చూపించే స్థాయిలో ఉంది. UAE బౌలర్లపై అతని దాడి అగ్నిపర్వతం పేలినట్టుండింది. సిక్స్ పడితే స్టేడియం మార్మోగింది, ఫోర్ పడితే ప్రేక్షకులు లేచిపోయారు. నన్ను ఆపగలిగేది ఎవరూ లేరు అనే సందేశాన్ని ప్రతి బంతితో చెప్పాడు. అతని హిట్టింగ్కు విధ్వంసం, ఊచకోత వంటి పదాలు కూడా తక్కువయ్యాయి. వైభవ్ ఆడిన ఇన్నింగ్స్ అద్భుతాలకు మించినది. 17 బంతుల్లో హాఫ్ సెంచరీ, 32 బంతుల్లో సెంచరీ, మొత్తం 42 బంతుల్లో 144 పరుగులు, 15 సిక్సర్లు, 11 ఫోర్లు, 343 స్ట్రైక్ రేట్. ఇది రన్స్ గణాంకం కాదు, UAE బౌలర్ల ధైర్యానికి రాసిన మరణశాసనం. వైభవ్ ఈ ప్రదర్శనతో ప్రొఫెషనల్ టీ20లో సెంచరీ చేసిన అతిపిన్న వయస్కుడిగా రికార్డ్ సృష్టించాడు. రిషబ్ పంత్ స్మాట్లో చేసిన అతి వేగమైన భారత సెంచరీ రికార్డును సమం చేశాడు. ఒకే ఇన్నింగ్స్లో అత్యధిక సిక్సర్లు కొట్టిన భారత బ్యాటర్ల జాబితాలో చోటు దక్కించుకున్నాడు. అతడు ఇంకా కొంతసేపు క్రీజ్లో ఉంటే డబుల్ సెంచరీ వచ్చేదన్న భావన అందరిలో ఉంది. వైభవ్ అవుటైన వెంటనే UAE కొంత ఊపిరి పీల్చుకునేలోపే రంగప్రవేశం కెప్టెన్ జితేష్ శర్మ ఫినిషర్గా కావాల్సిన శాంతం, టైమింగ్, పవర్ అన్నింటినీ అతను ఒకే ఇన్నింగ్స్లో చూపించాడు. 32 బంతుల్లో 83 పరుగులు, 8 ఫోర్లు, 6 సిక్సర్లు అజేయంగా నిలిచాడు. వైభవ్ వేసిన పునాదిపై జితేష్ అద్భుత నిర్మాణం నిర్మించాడు. ఈ ఇద్దరి భాగస్వామ్యం కేవలం 57 బంతుల్లో 163 పరుగులు రావడం టీ20 చరిత్రలోనే అత్యంత వేగవంతమైన భారీ భాగస్వామ్యాల్లో ఒకటిగా నిలిచిపోయింది. భారత్ A జట్టు 20 ఓవర్లలో 297 పరుగుల స్కోరు చేసింది. ఇది మ్యాచ్ స్కోరు మాత్రమే కాదు, టీ20 ఫార్మాట్కు ఇచ్చిన ధైర్యమైన ప్రకటన. ప్రపంచ టీ20లో అగ్రగామి భారీ స్కోర్లలో ఈ ఇన్నింగ్స్ స్థిరపడిపోయింది. ఈ భారీ పరుగుల లక్ష్యాన్ని ఛేదించడానికి వచ్చిన UAE innings మొదటి నుంచే ఒత్తిడిలో పడిపోయింది. గుర్జప్నీత్ సింగ్ తొలి స్పెల్లోనే రెండు కీలక వికెట్లు తీసి UAE ఇన్నింగ్స్ను కుదిపేశాడు. పవర్ ప్లేలో పరుగులు రాకపోవడంతో UAE బ్యాటర్లు మ్యాచ్ను కోల్పోయినట్టే అయింది. హర్ష్ దూబే స్పిన్ దాడి ప్రారంభించగానే వికెట్లు వరుసగా పడిపోయాయి. UAE తరఫున పోరాడింది ఒక్కరే, సోహెబ్ ఖాన్. 41 బంతుల్లో 63 పరుగులు చేసి కొంత పోరాటం చూపించినా అతను అవుటైన వెంటనే UAE innings పూర్తిగా కూలిపోయింది.
చివరకు UAE జట్టు 20 ఓవర్లలో 7 వికెట్లకు 148 పరుగులు మాత్రమే చేయగలిగింది. గుర్జప్నీత్ సింగ్ 3 వికెట్లు, హర్ష్ దూబే 2, యష్ ఠాకూర్ మరియు రమణదీప్ తలా ఒక్క వికెట్ తీసి తమ బాధ్యతను అద్భుతంగా నిర్వర్తించారు. వైభవ్ చేసిన విలయం, జితేష్ ఇచ్చిన మెరుపు ముగింపు, బౌలర్లు చేసిన కట్టుదిట్టమైన ప్రదర్శన అన్నీ కలిసి ఈ మ్యాచ్ను cricket పండుగలా మార్చాయి. భారత్ A జట్టుకు ఇది కేవలం విజయం కాదు, భవిష్యత్తులో ఏమి రాబోతోందో ప్రపంచానికి ఇచ్చిన శక్తివంతమైన సంకేతం. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని స్పోర్ట్స్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.